మదనపల్లె చరిత్రలో ఓ సువర్ణ అధ్యయనానికి నాంది పలికిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను కలుపుతూ రాయల్పాడు నుంచి ముదుమడుగు మీదుగా అటవీ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మదనపల్లి గ్రామీణ మండలం మిట్టమరి గ్రామ సరిహద్దు వరకు రోడ్డు నిర్మించేందుకు కర్ణాటక రాష్ట్రం శ్రీనివాసపురం ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాలు కర్ణాటక ఆంధ్ర సరిహద్దు అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇరు రాష్ట్రాల ప్రజలకు హామీ ఇచ్చారు.
శనివారం కోలబైలు పంచాయతీ పర్యటన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గ్రామస్తుల ఆహ్వానం మేరకు కర్ణాటక సరిహద్దు అటవీ ప్రాంతం వరకు మూడున్నర కిలోమీటర్ల మేర అటవీ ప్రాంతం గుండా నడిచి కర్ణాటక సరిహద్దులో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. గతంలో ఏ పాలకులు వెళ్లలేని మార్గము గుండా ఎమ్మెల్యే ప్రయాణించి ప్రజల కష్టాలను స్వయంగా పరిశీలించిన అనంతరం మిట్టమరి గ్రామస్తులు కోరిక మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేందుకు తోడ్పాటున అందిస్తానని తెలిపారు. శ్రీనివాసపురం ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సైతం ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవను అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు J V Ramana, sarpanch Anand Reddy, J C B Venu, Rayachoti Sasikumar, G V Naidu, Kamalamari Krishna, Surender Reddy, Gurunath Yadav, J C B Eshwar Naidu, Medipalli Shankar Naidu, Shyamalamma Balu, Poolakuntla Haribabu, Srinivasulu Naidu, Reddy Rayalu, Chalapathi, Andhra Karnataka సరిహద్దు గ్రామాల ప్రజలు, రెవెన్యూ, పంచాయతీరాజ్, అటవీశాఖ అధికారులు పాల్గొన్నారు.